హాయ్ అండి అందరికీ, welcome to my channel Jyothi Kuwait Vlogs. అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అలాగే రోజైతే నేను చేసే వంట అయితే ఏట మాంసం మా మచ్బూస్, మటన్ మచ్బూస్, ఆనియన్ మచ్బూస్ ఎలా చేయాలో చూద్దామండి. ఆనియన్స్ అయితే ఒక ఫోర్ ఆనియన్స్ పెద్దవి తీసుకున్నాను, అలా స్లైస్లా కట్ చేసుకోవాలి. స్పైసెస్ అయితే garlic, bay leaves, dry lime, dry loomi, cinnamon stick, spices, turmeric powder, black pepper, spicy mix mix spicy, coriander powder, salt అయితే తర్వాత వేసుకోవాలి. రైస్ బాస్మతి రైస్, అలాగే మనకి మటన్ మటన్ తీసుకోవాలి. మచ్బూస్ ఎలా చేయాలో చూద్దారండి. ఆనియన్ మచ్బూస్ ముందైతే బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్. మనం కట్ చేసుకున్న ఆనియన్స్, ఆనియన్స్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ అయితే వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ, అలాగే Maggi cube, vegetable Maggi cube, ఇలా అయితే మనం కట్ చేసి పెట్టుకున్న మీట్, అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ కొంచెం మగ్గిన తర్వాత బిర్యానీ ఆకు, మిరియాలు, దాల్చిన చెక్క, ఎండు నిమ్మకాయ, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, మిక్స్ స్పైసీ అన్నీ కలిసి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత టూ అవర్స్ అయితే బాయిల్ అవ్వాలి. రైస్ అయితే వన్ అవర్ తర్వాత కడిపెట్టి వన్ అవర్ అయితే ఉంచుకోవాలి. మటన్ అయితే కొంచెం మగ్గిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకోవాలి.
ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా అయితే ముందు వేసుకున్నా పర్వాలేదు, ఎప్పుడు వేసినా పర్వాలేదు. మటన్ అయితే ఉడికింది. టేస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వేసాను సాల్ట్. ఇలా మటన్ అయితే ఉడికిన తర్వాత మటన్ పక్కకు తీసుకుని ఆనియన్స్ అన్ని ఇలా వడక వడపట్టేసుకోవాలి.
Kumato ka didto pag inquire ka didto. Pag human nimo dito sa S S, kung naa pa kay time, adto diha sa may co-op. Di ba makita naman nga mao man ang lugara dinha ulaw-ulaw.
వాటర్ ఆనియన్స్ అన్నీ తీసేసి ఆ వాటర్లో అయితే రైస్ వేసాను.
Haplasi na imong abaga, haplas pa.
ఇంకా పలుకుంది, ఇంకా వాటర్ కూడా ఉంది. మటన్ అంతా పైన వేసేసుకుని మూత అయితే పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచితే రైస్ అయితే అయిపోద్ది. రైస్ అయితే అది చాలా బాగా ఉడికింది, బాగుంది. ఈరోజు వచ్చేసి chicken soup with vegetable, potato, carrots, tomato, garlic, bay leaves and boneless chicken soup ఎలా చేయాలో చూద్దామండి. ఆలివ్ ఆయిల్, వెజిటబుల్, చికెన్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే వేసుకుని బాయిలింగ్ చేసుకోవాలి.
అలాగే టేస్ట్కి సరిపడా salt, very little black pepper. ఇలా బాయిలింగ్ అయ్యేటప్పుడు ఈ పైన వచ్చిన నురగంతా తీసేసుకోవాలి. వెజిటేబుల్ చికెన్ అయితే బాయిల్ అయింది. చికెన్ అయితే తీసేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా తీసేసుకోవాలి. ఇదైతే పడేయాలి. బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు అయితే బిర్యానీ ఆకు అయితే తీసేసుకోవాలి. వెజిటబుల్ అయితే మిక్సీ పట్టుకోవాలి సూప్కి. చికెన్ అయితే ఇలా మెత్తగా చేసి ఇలా పీసులా చేసేసుకోవాలి. వెజిటబుల్ మిక్సీ పట్టుకున్న తర్వాత చికెను అలాగే సేమియాలు వేసుకోవాలి. పైన అయితే కమ్మన్ పౌడర్, బా బాబ్రికా పౌడర్ అయితే రెడీ అవుతుంది సూప్ అయితే. ఇలా సూప్ అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత చికెను సేమియాలు వేసుకోవాలి. అలాగే కమ్మన్ పౌడర్, స్వీట్ బాబ్రికా. అంతే, సూప్ అయితే రెడీ అవుతుంది. కొంచెం బాయిలింగ్ చేసుకుంటే సూప్ అయితే రెడీ. సూప్ అయితే రెడీ అయింది.